Audio Jungle.
Lokesh Babu గారికి విషయం చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ప్రియతమ లోకేష్ గారు, మినిస్టర్ గారు, కాబోయే సీఎం గారు, వీళ్ళందరికీ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున I love Kavali icon centre నందు జరుగు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం తెలుపుతూ, మన భావితరాల నాయకుడు, మనందరికీ ఆదర్శం నారా లోకేష్ బాబు గారు పార్టీ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, యువతని ఉత్తేజపరుస్తూ ఆయన చేసినటువంటి పాదయాత్ర ఈ రోజు అందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. వారి యొక్క ఆశయాలకు తగ్గట్టుగా యువతందరూ కూడా నడుచుకొని కావలి మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు అందరూ క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలను మనం కొనసాగించుకోవచ్చు. ఈ రోజున వారి యొక్క ఆశయాలను కొనసాగించు మనం ప్రమాణం చేస్తూ ఈ రోజున ఈ జన్మదిన వేడుకలను ఇంత సంతోషంగా మనందరం కూడా ఈ కావలి పట్టణం నడిబొడ్డులో జరుపుకోవటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం మరింత ఉత్తేజపరంగా మన రాబో తరాలకు రాబో నాయకుడు మన నారా లోకేష్ వారి యొక్క ఆరోగ్యం, వారి యొక్క సంతోషం, వారు నిరంతరం ప్రజల మధ్య ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ రోజు ఐకాన్ సెంటర్ లో మన కేక్ కట్ చేసుకోవటం, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు కావలి నియోజకవర్గ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం.
కార్యకర్తల సహాయ నిధి ఏర్పాటు చేసిన కృషికి మరియు యువగళం పాదయాత్రలో తనకంటూ ఒక ఐకాన్గా సంపాదించుకొని మరియు అందరికీ కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్న మరి లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రికి తగ్గ తనయుడిగా పేరుగాంచి ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో తండ్రికి తండ్రికి బాసటగా నిలుస్తున్న తనయుడికి అందరూ కూడా భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. మరియు తెలుగుదేశం పార్టీ మన కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత తర్వాత వచ్చే ముఖ్యమంత్రి కూడా మన నారా లోకేష్ బాబు గారు అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు శ్రీ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కృష్ణారెడ్డి గారి తరఫున, కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లోకేష్ గారు నందమూరి తారక రామారావు జనవరి తొమ్మిదో తారీఖు ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయితే, లోకేష్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడో తారీఖున జన్మించడం జరిగింది. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన పద్నాలుగు రోజులకు ఆయన జన్మించాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని రెండు వేల పద్నాలుగులో పేపర్ లెస్ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టి దాదాపు అరవై లక్షల సభ్యత్వాలు పద్నాలుగులోనే చేర్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. అలాగే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరుకి దాదాపు కోటి సభ్యత్వాలు ఆయన ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మన శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో దాదాపు ఎనభై ఐదు వేల పైచిలుకు జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలని దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు దాదాపు తొంభై నియోజకవర్గాల్లో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని పెట్టిన దరిద్రాన్ని ఒకదించిన గొప్ప యువనాయకుడు నారా లోకేష్ గారు. ఆయన పాదయాత్రలో రెండు వందల ఇరవై ఆరు రోజులు పాలు పంచుకునే భాగ్యం నాకు కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కావలి కలుగోలమ్మని వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
లోకేష్ గారి జన్మదినం మనందరి జన్మదినం లాంటి మన ఇంట పండగ. ఎందుకంటే నాడు రావణాసురుడిని చంపితే దీపావళి చేసుకున్నాడు, జగన్ను ఓడిస్తే ఈరోజు లోకేష్ యొక్క పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం. మనందరికీ వెలుగులు ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు.
ఈ సందర్భంగా మొదట ఇక్కడ ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు ఉదయం పార్టీ కార్యాలయంలో జరుపుకున్నాం. కానీ సాయంత్రం పైలాన్ సెంటర్లో, ఐకాన్ సెంటర్లో జరపాలనుకున్న ప్రధానమైన కారణం, ఈ ప్రాంతం లోకేష్ గారు తిరిగిన ప్రాంతం. ఈ ప్రాంతానికి వచ్చి ఆయన పైలాన్ని ఓపెన్ చేసిన ప్రాంతం. ఆయన రాముడు ఎలా తిరిగాడో లోకేష్ బాబు కూడా ఇక్కడ నడియాడాడు. కానీ ఒక దుర్మార్గం, ఒక చీకటి రాజ్యం, ఒక రాక్షస పరిపాలనలో ఆ స్తూపాన్ని కూలదోస్తే, ఎక్కడ అతను పది అడుగుల స్తూపాన్ని కూలదోస్తే కావలి తెలుగుదేశం పార్టీ వంద అడుగుల ఎత్తున జెండా నిలిపింది. ఆ జెండా నీడన ఈ రోజున ఈ కావలి, ఈ దేశం, ఈ ప్రాంతం ఉంటుందనే దానికి వంద అడుగులు ఎత్తున జెండా పెట్టాం. ఈ సందర్భంగా అంటే ఏదో ఒక అకేషన్ వచ్చినప్పుడు మాట్లాడాలనుకున్నా, ఈరోజు చెబుతున్నా, లోకేష్ పుట్టినాడు అతి తొందరలో ఇక్కడ కూల్చిన ప్లేస్ ఏదైతే కూల్చడం జరిగిందో ఆ స్తూపాన్ని మళ్ళా కావలిలో తొందరలోనే మూడం పోయిన తర్వాత మాఘమాసంలో శంకుస్థాపన చేసి మళ్ళా దాన్ని ఓపెన్ చేసేస్తామని కూడా ఈరోజు మీకు అందరికి కూడా మాటిస్తున్నా. మేము దాదాపు తొమ్మిది ఎనిమిది అనుకుంటున్నాం, కానీ దీనికి ఒక అకేషన్ రావాలి. ఆయన పుట్టినరోజు నాడు దీన్ని స్టార్ట్ చేయాలి. దాన్ని మంచి రోజున మళ్ళీ ఆయన్నే కావలికి తీసుకొచ్చి ఓపెన్ చేయించాలన్న ఆలోచనతో ఇప్పటి వరకు దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. స్థలం కూడా కావల్లో మంచి దీనికంటే మెరుగైన ప్లేస్ని కూడా ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. అక్కడ ఎక్కడైతే స్తూపం ఏ ఏ మోడల్లో అయితే ఉన్న స్తూపాన్ని కూల్చారో అదే రకమైన స్తూపాన్ని మళ్ళా అక్కడ ఏర్పాటు చేసి అమృత పథకానికి నాంది పలుకుతూ భూమి పూజకి శంకుస్థాపన చేసిన దాన్ని స్తూపంతో పాటు రేపు ఆయన చేత మళ్ళా కావలి ప్రజలకు ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు మందికి నీళ్లు దాహార్తిని తీర్చేటువంటి ట్యాపులు బిగిస్తూ ఓపెనింగ్ కార్యక్రమం కూడా ఆయనతో చేపిస్తూ శిలాఫలకంలో అన్ని వేసే స్తూపాన్ని నిర్మించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నాకు లోకేష్ గారికి దాదాపు ఐదు సంవత్సరాల అనుబంధం. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోయిన నలభై ఆరు రోజులకి నేను మన సీఎం చంద్రబాబు గారిని కలిశాను. ఆ రోజే నాకు సారు లోకేష్ని పరిచయం చేసి మన కుటుంబ అభిమాని, నిన్నటి రోజున ఎలక్షన్లో కొన్ని కారణాల వల్ల కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వలేకపోయాం, ఓడిపోతే అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, కానీ నలభై ఆరు రోజులకి మన ఇంటికి వచ్చి మనతో కనిపించిపోయాడు, మనం ఎప్పుడైనా కృష్ణారెడ్డిని గుర్తుపెట్టుకోవాలి బాబు అని చెప్పి చెప్పాడు. నాటి నుంచి, అంటే ఇప్పటి వరకు నేను ఎవరికి చెప్పలా, నాటి నుంచి మొన్నటి నా టికెట్ వచ్చేంత వరకు ఆద్యంతం ఎవ్రీ నాలుగు నెలలకు ఒకసారి నేను లోకేష్ గారితో కలిసేవాళ్ళం, రెండు గంటలు కూడా కూర్చునేవాళ్ళం. ఆయన గ్రౌండ్ టు ఎర్త్, ఆయన గోల్డెన్ స్పూన్లో పుట్టాడు. మనం చెప్పాల్సింది వినాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కటి పేపర్ తెచ్చుకొని, పెన్ను తెచ్చుకొని, తనే తెచ్చుకొని కూర్చొని మనం ఏదన్నా ఒక ఐడియా గురించి చెప్తే రాసుకొని, అన్నా మీరు చెప్పింది ఐడియా బాగుందనేది నోట్ చేసుకుని భవిష్యత్తులో దీన్ని వాడదాం అంటాడు. అంటే ఒక గొప్ప నాయకుడికి ఉండాల్సిన లక్షణం. గర్వపడటం కాదు, ఎప్పుడు కూడా నేల మీద నడిస్తే అతను మహానుభావుడు అవుతాడు. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు, ఈరోజు లోకేష్ గారి వయసు నలభై రెండు సంవత్సరాలు. తండ్రిని మించిన తనయుడిగా ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించేదానికి వెనకెత్తున ఒక మార్గదర్శకుడు అయ్యాడు. ఒకవైపున బీజేపీ, ఇంకొకవైపున జనసేన, ఇంకొకవైపున తెలుగుదేశం, ఈ మూడింటిని సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్రంలో కార్యకర్తల అభ్యున్నతి కోసం ఈ రకరకాల ఫండ్స్, రకరకాల నిధులను వెచ్చిస్తూ, ఒక పక్క కేడర్తో మమేకమవుతూ, అదేవిధంగా పోస్టుల్లో తనకంటూ ఒక ముద్రను వేసుకుంటూ, ఎక్కడ కష్టపడ్డ కార్యకర్తనుడో ఆ కార్యకర్తకు అండగా నిలవటం, ఎక్కడ కార్యకర్తకు ఇబ్బంది జరిగితే దాన్ని తెలుసుకుని ఫోన్ చేస్తూ ఈరోజు సభ్యత్వంలో దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఒక కోటి సభ్యత్వాలు రెండున్నర నెల కాలంలో పూర్తి చేశారంటే అది ఒక టెక్నాలజీ తెలిసిన వ్యక్తి ఒక్క లోకేష్ గారే. మనం అందరం కూడా ఎప్పుడు కూడా చాలా సందర్భాల్లో మన సభ్యత్వాలు చేశాం. కానీ ఈరోజు మన వాట్సాప్ గ్రూపుల్లో మనం డౌన్లోడ్ చేసుకున్న దాంట్లో నుంచే పేమెంట్ చేసుకుంటూ మన ఫోటోని అప్పుడే సెల్ఫీ రూపంలో తీసుకుంటూ నీ అప్పటికప్పుడు మనం సభ్యత్వం తీసుకునే కార్యక్రమానికి నాంది పలికారంటే ఆయన టెక్నాలజీ మీద ఎంత పట్టుందో, ఈ రాష్ట్రం మీద ఎంత పట్టుందో, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం ఎంత పాకులాడుతున్నాడు అనేది ఇదొక్కటే మనం అందరం కూడా ఆలోచించాలి. అందుకనే ఒక మంచి నాయకుడు కాబోతున్నాడు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత పరిపక్వత ఉన్నాడో, నలభై రెండు సంవత్సరాల వయసులో ఈరోజు లోకేష్ గారు అంత పరిపక్వతలో ఉన్నాడు. ఆయన ఇంకా ఇంకొక ఐదు సంవత్సరాలు ఎదిగితే ఏ స్థాయిలో ఉంటాడో మనం అందరం కూడా ఆలోచించాలి. అటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనందరం కూడా కావలి నుంచి ఒక సీటు ఆయనకి ఇచ్చేందుకు, కానుకగా ఇచ్చేందుకు, నిన్నటి రోజున మన అందరం కూడా చంద్రబాబు నాయుడు కానుక, రేపు పరిపక్వత గల నాయకుడు, ఈ మార్గదర్శకుల నాయకుడు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక నాయకుడి చేతిలో పెట్టాలంటే మనందరం కూడా లోకేష్ గారి ఆశయ సాధనలో నిరంతరం కృషి చేయాలి. ఆయన మంచి స్థాయికి వచ్చేంత వరకు నిరంతరం మనలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. భార్య బిడ్డలు, కొడుకులు, కూతుర్లు ఇంట్లో ఉంటేనే కుటుంబంలోని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఒక వ్యవస్థ నడిపేటప్పుడు చిన్న చిన్న ఉంటాయి. కాదు, మొక్కవని ధైర్యంతో లోకేష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి చేసేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలు అహర్నిశలు పనిచేసి రాబోయే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో లోకేష్ ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనం ముందుకు పోవాలని ఈ సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పిలుపునిస్తూ, అదేవిధంగా ఇంకొక మంచి పరిణామం, నిజంగా పూల వర్షం కురిసిందంటాడు. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు మన కావలికి ఇచ్చిన కానుక. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే స్వర్గస్థులైతే, ఆమె కావలి ఈ ట్రంక్ రోడ్డు కారణం ఆమె అయితే, కాబట్టి ఆమె పేరుని నామకరణం చేస్తే బాగుంటుందని నేను సీఎం గారికి చెప్పినప్పుడు ఆయన చాలా మంచి గుడ్ డెసిషన్ కృష్ణారెడ్డి, తప్పకుండా పెడదామన్నాడు. ఇమీడియట్ కలెక్టర్కి పంపించారు. కలెక్టర్, ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఆర్ఎన్బి అధికారులు అందరూ కూడా నివేదికలు ఇచ్చారు. ఎంత కిలోమీటర్ ఉంటుంది, ఎంత ఎడల్పు ఉంటుంది ఈ రోడ్డు అని అన్నీ పంపించాం. ఈ రోజున దావోస్ నుంచి మనందరికీ ఒక కానుకగా, పుట్టినరోజు కానుక ఈ ట్రంక్ రోడ్డుని ఈ రోజు జీవో ఇచ్చారు. ఇందాకే ఒంటి గంటకి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది. ఇది రేపు నుంచి ఎంపీ రోడ్, గాంధీ రోడ్డు ఎలాగ ఉంటుందో అలా ఈ కావలిని ఎంపీ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ రోజున జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ పుట్టినరోజునే ఇచ్చి లోకేష్ ప్రోత్సహించిన లోకేష్ గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిని ఎప్పుడు కూడా ఈ రోజున వచ్చిన జీవో జీవో నెంబర్ పదహారు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తున్నందుకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ గారు ఆరోగ్యంతో ఐశ్వర్యంతో మనందరినీ కాపాడుకుంటూ దినదినాభివృద్ధి చెంది ఇంత ఒడ్డిడింత ఇంత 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 అన్నట్టుగా మన ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఒడిసి పట్టుకుని మనందరి బిడ్డలకి జీవితానికి వెలుగులు నింపే విధంగా ఆయన ఎదగాలని మనసారా ఆయన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ, నాకంటే వయసులో చిన్నవాడు కాబట్టి రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మనం ఇప్పటి నుంచి ఆయన్ని మన డీపీల్లో కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అనే డీపీని పెట్టుకుందామని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడా ఈరోజు మన యొక్క భావితరాల నాయకుడు, తెలుగుదేశం పార్టీ రథసారథి, తన పాదయాత్రతో ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్మించి ఒక రాక్షస పాలన అంతమొందించి తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించినటువంటి విద్యాశాఖ మరియు IT రంగాల శాఖ మాత్యులు, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ వందడుగుల జెండా ఎన్టీఆర్ సర్కిల్.
లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం, లోకేశుని సంచలనం, సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.
అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు, కెరటం వచ్చిండు. తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు, పేద ప్రజలకు నచ్చిండు. అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు, అక్రమాల నిలదీస్తుండు. దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు, ధైర్యమై నిలిచిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు, తోడు నిలువడు అన్న ఎప్పుడు. కార్యకర్తపై కుట్రలు చేస్తే ఉరికించి మరి తాటదీస్తాడు. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. చంద్రన్న అడుగు జాడలలో ప్రజల సేవకై వచ్చావు, పేద ప్రజలకు నచ్చావు. తిరువల్లో నా తండ్రికి దగ్గ తనయుడివై నిలిచావు, మా మనసులను గెలిచావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా కష్టం వచ్చిన పేద ప్రజలను కనుపాపై కాస్తావన్నా, ఆడపడుచులకు అన్నవు నీవు, అన్నదమ్ముల బంధువు నీవు, నవతరానికి ప్రతిభ నీవు, యువతరానికి ఆశ జ్యోతివే. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. రాజకీయ రణరంగంలో నా సింహంలా గర్జించిండు, సింహంలా గర్జించిండు. బడుగు జీవుల ఆత్మబంధువై మిత్రుడిలా మారినవు, మిత్రుడిలా మారినవు. అస్తమిస్తున్న మా బ్రతుకుల్లో ఉదయించే సూర్యుడవు, వెలుగించే చంద్రుడవు, బాధలు తీర్చే యువ కిరణం మాయన్న లోకేశుడవు, మాయన్న లోకేశుడవు. దాన సమర గుణమన్నా నీది, తీర్చలేని రుణమన్నా మాది. గుండెల నిండా మంచితనం, భూవెత్తున ఎగిసిన నిప్పుకరం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రపంచనాన్ని ఎవ్వరాపలేరు, సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రపంచనాన్ని ఎవ్వరాపలేరు. ఆంధ్రుల ఆత్మగౌరవం మోసే మన యువనేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం, వస్తుందదిగో నవశకం, గర్జిస్తూ యువగళమే వస్తుందదిగో, రక్షించే రాజ్యాన్నే రక్షించే రాక్షసుల తలలే వంచ, మీ బలమై మీ బలమై వస్తుందదిగో.
ఎందుకంటే మీరు తట్టుకోలేని ఒక ప్రపంచం మీ మీద విరుచుకుపడబోతుంది. ఆ యువగళ ఉప్పెనలో మీ దుర్మార్గపు పాలన కొట్టుకుపోతుంది. జై లోకేష్, జై తెలుగుదేశం. ఏం పాపం చేశారయ్యా మన రాష్ట్రంలో యువత, వీధుల్లో కూలీలాయే పలు రాష్ట్రాల్లో. చంద్రన్న పాలన నిండా ఇంటింటా ఇంజనీర్లే, ఈ తుగ్లక్ ఏలికలోన వాలంటీర్లే. ఎంటెక్ చదివిన గాని మంచి జాబులు రాక హైటెక్ వీధుల వెంట బైకులకే డ్రైవర్లాయే. ఇరుకైన రోడ్డుల్లోన ఏదోలా కాలం గడిపి బరువెక్కిన గుండెలతోటి బతుకులు ఈడుస్తూ ఉంటే, కోసం రాష్ట్రమా, వాడో జనమో దేశమా, తొడగొట్టి పడగొట్టరా తెలుగోడా. ఆంధ్రుల ఆత్మగౌరవం మోసే మన యువనేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై.
తెలుగోడే కనుమరుగయ్యే ఈ రాక్షస పాలనలో సీమాంధ్రుల స్వప్నాలన్నీ చెరిగే వేళ ఎప్పుడింకా ఈ శనిగాడి విడుగులే మాకంటూ జనమంతా జగన్కి పలికే ఇక సెలవంటూ ఆ చంద్రుని వెలుగులు చూసి ఎన్నాళ్ళయిందో అంటూ ప్రతి గడప పలుకుతూ ఉంటే రావయ్యా స్వాగతమంటూ బతుకంతా మెతుకులమయమై బతుకీడుస్తున్నా కానీ చూస్తుంది రాష్ట్రం అంతా వచ్చేది టీడీపీ.
మమ్మల్ని మీరు ఆపలేరు. అడ్డొస్తే తొక్కుకుని వెళ్ళిపోతాం.
తెలుగోడే కనుమరుగయ్యే ఈ రాక్షస పాలనలో సీమాంధ్రుల స్వప్నాలన్నీ చెరిగే వేళ ఎప్పుడుంటా ఈ శనిగాడి వెలుగులే మాకంటూ జనమంతా జగన్కి పలికే ఇక సెలవంటూ మా చంద్రుని వెలుగును చూసి ఎన్నాళ్ళయిందో అంటూ ప్రతి గడప పలుకుతూ ఉంటే రావయ్యా స్వాగతమంటూ బతుకంతా గతుకులమయమై బతుకీడుస్తున్నాం గాని చూస్తుంది రాష్ట్రం అంతా వచ్చేదిక టీడీ పంటూ. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువనేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవరైతే మనకేందిరా, తొడగొట్టరా తెలుగోడా, పడగొట్టరా ఈ పాలనే సీమాంధ్రులా. జై తెలుగుదేశం.
ఇప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళల్లో పెట్టి నడిపించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
తిరుగుబాటు ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఊహు చూను విప్పి దూకినది ఎల్లో సింహం
దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై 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 నా పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై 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 నా పేదవడన్న ముందడుగై. పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, నా వస్తులేలుతున్న రౌడీల రాజ్యమా? ఇక పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు.